స్థానిక అరండల్పేట యోగి భవన్లో గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ క్రీడాకారులకు Tulasi group chairman Tulasi Ramachandra Prabhu మనవడు ఆదిత్య చంద్ర డెబ్బై వేల విలువైన కిక్ బాక్సింగ్ కిట్స్ అందించారు. విశాఖపట్నంలో ఈ నెల పదిన జరిగే ఆంధ్ర రాష్ట్ర కిక్ బాక్సింగ్ క్రీడల్లో హాజరయ్యే క్రీడాకారులకు పరికరాలు ఉపయోగకరంగా నిలుస్తాయని రామచంద్ర ప్రభు అన్నారు. ఉన్నతమైన శిక్షణ తీసుకుని అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించాలని క్రీడాకారులకు సూచించారు. తనకు టెన్నిస్, కబడ్డీ, ఖోఖో ఆటల్లో ప్రావీణ్యం ఉందన్నారు. అనంతరం Asian kick boxing sports club Guntur coach, అంతర్జాతీయ కిక్ బాక్సింగ్ రెఫరీ చెన్న పవన్ కుమార్కు కిట్స్ని అందించారు. భవిష్యత్తులో Guntur జిల్లాతో పాటు దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని కిట్స్ స్వీకరించిన క్రీడాకారులు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో Tirumala Shetty Ramesh, Asian kick boxing champion Yasamkoti Nagababu, క్రీడాకారులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినారు. Boxing చేసేటటువంటి ఆ boxing స్టూడెంట్స్కి ఇవి వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని వీటిని ఏమంటారు,
మిట్స్
ఈ గ్లోవ్స్ అవన్నీ కూడా ఇవ్వాలని మా మనవడు ఆదిత్య చంద్ర చెప్పాడు. సో పాత Guntur అని కూడా చెప్పాడు పవన్. బాబు boxing నేర్చుకున్నాడు నేర్చుకున్నాడు ఏదో చిన్న చిన్న పోటీలకు కూడా వెళ్ళాడు. కాకపోతే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, Sports యాక్టివిటీస్. నేను కూడా చిన్నప్పుడు చాలా స్పోర్ట్స్లో ఉండేవాడిని. అందువల్ల Sports అంటే మాకు ఇష్టం. చిన్నప్పుడు కబడ్డీ మంచి ప్లేయర్ నేను మా స్కూల్లో. కబడ్డీ మంచి ప్లేయర్ నేను. ఫుట్బాల్ బాగానే ఆడతా, బాగానే బాగానే ఆడతా football, kabaddi, long jump, high jump అన్నీ చేసేవాడు. ఏది కనపడితే చేసేవాడు. అంటే చిన్నప్పటి నుంచి ఆటలు, Sports యాక్టివిటీ అంటే బాగా ఇష్టం నాకు. ఆ కారణంగా మా ఇద్దరు మగ అంటే వీళ్ళ నాన్నగారు, వీళ్ళ బాబాయ్, ఇద్దరు మగపిల్లలు, వాళ్ళ చేత కూడా అన్ని స్పోర్ట్స్లో ప్రవేశం చేయించారు. స్విమ్మింగు, టెన్నిసు అలాంటివి. నేను టెన్నిస్ ఆడతా కూడా, టెన్నిస్ కూడా నేర్చుకున్నాను. ఇంకా చిన్న చిన్న గేమ్స్ చాలా ఆడతా, టేబుల్ టెన్నిస్ అయినా ఆడతా. మాకు Sports అంటే బాగా ఇష్టం నాకు. చదువు ఒకటే కాదు, చదువు బాగానే చదువుకున్నాను నేను. Sports అని చెప్పి చదువు నెగ్లెక్ట్ చేయాలి. నేను కూడా ఇంజనీరింగ్ కాబట్టి నేను బీటెక్ చదువుకున్నాను. ఎన్ని ఆటలాడినా, మధ్యాహ్నం పన్నెండు మిట్ట మధ్యాహ్నం ఎండలో ఆటలాడినా, ఆరు కిలోమీటర్లు జాగింగ్ చేసిన, ఎన్నైనా చేస్తాను, అన్ని రకాలు చేస్తాను. కానీ చదువు మాత్రం నెంబర్ వన్.
ఐఐటి పేరు విన్నారా? నువ్వు వినుంటావు కదా. ఐఐటి మెడ్రాస్లో నేను బీటెక్ చదువుకున్నా. అంటే ఆటలన్నీ ఆడి కూడా ర్యాంక్ సంపాదించి, ఆల్ ఇండియా ర్యాంక్ సంపాదించి ఐఐటి మెడ్రాస్లో బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా boxing చేయండి, ఇంకేమైనా చేయండి, చదువు నెగ్లెక్ట్ చేయకండి. నేను అప్పుడు డబ్బులు ఉండేవి కాదు మాకు, స్కాలర్షిప్తో చదువుకున్నాను. అంతేగాని మాకు చాలా డబ్బులు ఉండేవి కాదు, స్కాలర్షిప్లే, అన్నీ స్కాలర్షిప్లే. చదువుకుని వచ్చి ఇండస్ట్రీ పెట్టాను, అందువల్ల నేను చదువుకున్నాను. కాబట్టి చదువు నెగ్లెక్ట్ చేయకండి. నేను స్పోర్ట్స్ మ్యాన్ని, మంచి స్పోర్ట్స్ మ్యాన్ని, బట్ చదువులో కూడా నెంబర్ వన్ అట్లా ఉండాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభు గారికి, రమేష్ అంకుల్కి, ఆదిత్య గారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, అదేవిధంగా నేను మీకు తెలుసు ఆల్రెడీ, కోటి నా పేరు, మీకు ట్రైనింగ్ ఇస్తుంటాను అప్పుడప్పుడు. అయితే మాది ఒక చిన్న మారుమూల గ్రామం అడవలదీవ్ అని చెప్పేసి ఒక చిన్న కోస్టల్ ఏరియా, బాపట్ల జిల్లాలో ఉంటుంది, విశాఖపట్నం మండలం. అయితే మా అమ్మగారు చిన్న విఆర్ఏగా పనిచేస్తారు. నేను ఒక తైక్వాండో అనే ఒక విద్య నేర్చుకుని అందులో నేను కొంచెం ఇది అవ్వలేక తర్వాత Guntur వచ్చి ఇలా ట్రైనింగ్ అవుతూ ఉంటే ఉగ్గిరాల సీతారామయ్య గారు అనే వ్యక్తి నన్ను చూసి ఇతను ఏదో ఒకటి సాధించే కసిగా ఉన్నాడని నన్ను ఫస్ట్ టైం ప్రభు గారు ఇక్కడ తీసుకొస్తాం జరిగింది. నన్ను తీసుకొచ్చిన తర్వాత ప్రభు గారు నాకు ఎలాగంటే ఒక మా ఫాదర్ సరిగా నన్ను లీడ్ చేయరు, బట్ నాకు ఆ లోటు అంతా ప్రభు గారు తీర్చారు. అదేవిధంగా ఆదిత్య గారు కూడా నాకు ఒక బ్రదర్ లాగా ఏ విషయంలో అయినా ఏది ఉన్నా కానీ, ఏ టోర్నమెంట్కి వెళ్ళినా, ఏది జరిగినా ఎవ్రీ మినిట్ కూడా నన్ను ఫాలోఅప్ చేస్తాం, నేను ఎలా ఉన్నాను, ఎలా ఆడుతున్నాను. అదేవిధంగా మీకు చెప్పాలంటే నైంటీ ఫైవ్ నుంచి ఏషియన్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో ఎవరు మెడల్ చేయలే. చాలామంది ట్రై చేశారు కానీ సౌత్ ఇండియా నుంచి ఎవరు కూడా నేషనల్స్లోనే ఆగిపోతున్నారు. బట్ కానీ ఆదిత్య గారు బాక్సింగ్లో ఇలా ట్రైనింగ్ ఉండటం వల్ల నాతో ఒకరోజు టూ అవర్స్ డిస్కషన్ చేసి, నువ్వు ఇలా కాదు కోటి, మా కంపెనీస్ నుంచి ఆడు, నువ్వు నీకు మంచి గ్రోత్ ఉంటుంది అంటే నేను అప్పుడు చెప్పా, సార్ ఇలా నేను ఇలా ఆడాలంటే నాకు చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది, ఒక నాకు చాలా మినిమం వన్ క్రోర్ దాకా అవుతుంది సార్ నాకు ఇలా చేయాలంటే. అంటే లేదు ఎంతైనా మేము భరిస్తాము, నేను చేస్తామని. చెన్నైలో వేలం జరిగింది. అంటే ఇంటర్నేషనల్ కిక్ బాక్సర్స్ అందరినీ వేలం వేలం పాటపడి కొంటారు వన్ క్రోర్ అని అలా. ఆ రోజు నాకు నన్ను కొనేవాళ్ళు ఎవరు లేరు ఆంధ్ర తరపు నుంచి. అంటే ఆంధ్రాలో ఈ గేమ్ అంత అభివృద్ధి చెందల. ఆ టైంలో నన్ను ఏం చేశారంటే ఉగ్గిరాల సీతారామయ్య గారు కోటి ఇరవై లక్షలకి నన్ను కొన్ కొన్నారు. కొన్నప్పుడు ప్రభు గారు కంపెనీ పేరు మీదుగా తులసి గ్రూప్స్ నుంచి కోటి ఇరవై లక్షలకి నన్ను కొన్న తర్వాత స్టిల్ అది నాకు రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఒకటి ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా నేను ఒక మంచి బట్టలు ధరించినా లేదంటే ఒక మంచి విధంగా బయట తిరిగినా, ఈరోజు నేను కడుపు నిండా ఫుడ్ తింటున్నా కూడా నాకు ఒక తులసి గ్రూప్స్కి నేను రుణపడి ఉంటాను ఎప్పుడు కూడా. ఒక మారుమూల గ్రామం నుంచి కూడా నేను ఒక ఏషియన్ స్థాయికి నేను వెళ్ళి ఆడగలిగానంటే అది ప్రభు గారి దయ వల్లే. ప్రభు గారు నాకు మా ఫాదర్ లేని లోటు తీర్చారు. అదేవిధంగా గవర్నమెంట్ గుర్తియాల్సిన విషయంలో కూడా గవర్నమెంట్ గుర్తించిన సమయంలో నేను చాలాసార్లు సీఎం ఆఫీస్కి కావచ్చు, జనసేన పార్టీ డిప్యూటీ సీఎం ఆఫీస్ కావచ్చు, చాలాసార్లు వెళ్ళా. కానీ నేను ప్రభు గారు ఆఫీస్కి వచ్చింది ఒక్కసారి. నేను ఫోర్ థర్టీకి వచ్చాను. నేను వస్తే లోపల ఉన్నారు సార్ అపార్ట్మెంట్లో. ఒకసారి రండి అన్నారు, లోపలికి వెళ్ళాను. సార్ ఇలా పెద్దనాన్న పంపించారు సార్ సీతారామయ్య గారు అంటే నా సర్టిఫికేట్స్ అన్ని ఇచ్చాను. చూశారు. చూసినప్పటినీ ఈ గేమ్ నువ్వు ఆడితే మరి మీ అమ్మగారు ఊరుకుంటున్నారా అని అన్నారు ఫస్ట్ డైలాగు. అంటే మా అమ్మగారు ఊరుకుంటున్నారు సార్, ఇబ్బంది ఏం లేదంటేను ప్రభు గారు ఏమన్నా ఎవరో చేయని ధైర్యం నువ్వు చేస్తున్నావు కాబట్టి నేను నీకు సపోర్ట్ చేస్తాను నా కంపెనీల నుంచి, నీకు నేను ఏదో ఒకటి చేస్తానని నాకు ఒక మాట ఇచ్చారు మా పెద్దనాన్న వల్ల. అదేవిధంగా నాకు ఇప్పుడు దాకా నాకు ప్రతి ఇంత అమౌంట్ అని కాదు, నేను సాధించింది మినిమం వేరే స్టేట్లో వేరే కంట్రీలో సాధించాలంటే minimum one to two crores ఖర్చు అవుతుంది. కానీ నేను ఇంత అమౌంట్ అని కాదు, ప్రభు గారు నాకు వెళ్ళంగానే ఈవినింగ్ వెళ్తే సార్ నేను ఇలా టోర్నమెంట్కి వెళ్తున్నాను, ఇటలీ వెళ్తున్నాను వరల్డ్ కప్కి, నాకు పది లక్షలు ఖర్చు అవుతుంది అంటే నేను ఈవినింగ్ వెళ్ళి చెప్తే మార్నింగ్ టెన్కి వెళ్ళి చెప్పేవాడిని. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ టెన్ కల్లా నా అకౌంట్లో nine lakhs ten lakhs credit చేసేవాళ్ళు. ఇలా సార్ లాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండబట్టి ఎక్కడ సా సాధించినటువంటి అచీవ్మెంట్లు మనం సాధిస్తాకి చాలా ఇదిగా ఉంటుంది. మిమ్మల్ని కూడా అదే విధంగా ఇచ్చేయాలని పవన్ గారు కావచ్చు, లేదంటే వీళ్ళు ఆదిత్య అన్న కూడా అందులో ఉన్న దాని ఇంట్రెస్ట్ తెలుసు కాబట్టి మీకు సపోర్ట్ చేశారు. అదేవిధంగా మీరు కూడా అలాగే ఒక మంచి అచీవ్ చేసి మన తులసి గ్రూప్స్కి ఒక మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు సహాయం చేసిన ప్రభు గారిని నేను మా ఫాదర్ తర్వాత సీతారామయ్య గారిని మా ఫాదర్లా చూస్తాను. లైక్ నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఏంటంటే మా రిలేషన్లో ఎవరో మమ్మల్ని కనీసం పలకరించే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు ఒకప్పుడు, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఈరోజు మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఫస్ట్ ఇన్విటేషన్ నాకే వస్తుంది. బట్ దానికి కారణం ఎవరంటే ప్రభు గారు మెయిన్. నాకు ఒక ఫాదర్ కన్నా కూడా ఎక్కువ. బట్ డైరీ దగ్గరుండి ఆయన ఇచ్చేయలేం కానీ మేము, బట్ మా ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది ప్రభు గారిది మటుకి. ఎందుకంటే మాకు దేవుడి తర్వాత దేవుడు లాంటి. ఈరోజు నేను ఇలా ఉన్నాను, వేరే స్టేట్కి వెళ్ళినా వేరే కంట్రీకి వెళ్ళినా నన్ను ఒకలాగా ట్రీట్ చేస్తారు. చేసేటప్పుడు నా ప్రతి నిమిషం కూడా అందరూ ఎవరెవరినో గుర్తు తెచ్చుకుంటారు, కానీ నాకు ప్రతిసారి కూడా ప్రభు గారే గుర్తొస్తారు. అదేవిధంగా ప్రభు గారు లాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు, చాలా అరుదుగా. నేను ఫైనల్గా ఒక్క నిమిషంలో చెప్తాను. నేను కనీసం ఒక thousand members above four A four sheets bundles నా రెజ్యూమ్ జిరాక్స్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి అని ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో కానీ తెలంగాణ హైదరాబాద్లో కానీ నేను తిరగని కంపెనీలు అంటే లేవు. కనీసం విప్రో కావచ్చు, అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు. కానీ ఇలా ఇంట్రెస్ట్గా ఉండి ఇలా చేసేవాళ్ళు ప్రభు గారు చాలా రేరు. ఆంధ్ర తెలంగాణలో తిరిగిన వాళ్ళు కొన్ని వందల్లో తిరిగాను నేను కంపెనీస్, లెక్కలేదు, వెయ్యి మంది పైనే. బట్ నాకు ప్రభు గారు సహాయం చేశారు. నేను నేను ఉన్నంతకాలం ప్రభు గారు ఎప్పుడు కూడా నా గుండెల్లో ఉంటారు. మా ఫాదర్, నేను మా ఫాదరే అనుకుంటాను. అలాగే మీరు కూడా అలాగే బాగా చేయాలి, గేమ్స్లో ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా మీకు కూడా సహాయం అందుద్ది హండ్రెడ్ పర్సెంట్. మీరు మంచి అచీవ్మెంట్ చేసి ఒక మంచి నేషనల్స్ మెడల్స్ తీసుకొస్తే తులసి గ్రూప్స్ నుంచి మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి సక్సెస్ దొరుకుతుంది. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రభు గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆయుష్మాన్ అమ్మా, మీ అబ్బాయి పక్కన నిలబడు. కూడా రావాలి, పట్టుకో. నీ పేరేంటమ్మా? సైజు సైజు స్కిప్పింగ్ యోగా ఈ సంకట బ్రహ్మాండంగా ఉండాలి. ఆయుష్మాన్ భవ. రామశేఖర్ నిలబడు. మీ ఉండేది పాసుకుంటున్నావు కదా. ఆయుష్మాన్ భవ. ఆయుష్మాన్ భవ. నువ్వు తీసుకో, నీ పట్టుకో.
R Venkata Mukesh.
Ayushman భవ. అదే అంటే ఏ మేనమామ ఇలా వచ్చి ఉంటాడు, ఇంకా ట్రైనింగ్లో ఉన్నాడు. దా పంపించారు. అవును, ఫస్ట్ ఈ మన లోగో ఇలా ఉంది, తులసి గ్రూప్స్ నుంచి టీమ్ ఇలా. స్టూడెంట్స్ కూడా వస్తారా? అసలు ముందు మనం దిగుదాం. దిగుదాం.